చావు పుట్టుక మన చేతుల్లో ఉండవు. ఈ రెండు దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు మనం స్వీకరించాలి అన్నది మేము తెలుసుకున్నాం. కానీ ఇంత చిన్న వయసులో మా లైఫ్ అంతా ఇలా కష్టాలే ఉంటాయి, ఎప్పుడో సుఖాలు వస్తాయి అని అంటే బాధ ఉండదు కదా. మా డాడీ చనిపోయాక చాలా డిఫరెన్సెస్ వస్తాయండి. ఈ రోజు వెళ్ళకూడదు, ఆ ఇంటికి వెళ్ళకూడదు, వాళ్ళని చూడకూడదు, ఇలాంటి చాలా మనిషిపోయి బాధలో ఉంటాం. ఇలాంటి సెంటిమెంట్స్ కొన్ని ఉంటాయి. ఒక అబ్రాడ్ ఇచ్చేసి పిల్లలు ఇండియాలో లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది మేము. సో ఇప్పుడు మా మమ్మీ పరిస్థితి ఏంటి, మేమిద్దరం బయటే ఉన్నాం. పాస్ట్ టూ మంత్స్ నుంచి అయితే మీరు అందరూ చూస్తున్నారు కదా, అసలు మేము ఎక్కడ వీడియోస్ కానీ ఏం పెట్టలేదు. చాలామంది వరీ అవుతున్నారండి, అసలు మీకు ఎలా ఉంది, చైతన్య గారికి బాగుందా, ఏమైంది, ఒకసారి రిప్లై ఇవ్వండి అని. రిప్లై ఇచ్చే పొజిషన్లో కూడా మేము లేమండి. టూ మంత్స్ నుంచి మా లైఫ్లో చాలా జరిగాయి అన్నమాట. మీ అందరికీ తెలుసు మా ఫాదర్ ఇంకా లేరు. అది చెప్పడానికి చాలా కష్టంగా ఉంది. అది ఎందుకు ఏంటి అన్నది మాకు తెలియదండి. అదొక రద్దు వచ్చి పట్టుకెళ్ళిపోయినట్టు పట్టుకెళ్ళిపోయింది మా డాడీని. ఇప్పుడు మా డాడీ లేరు అని తలుచుకుంటేనే మాకు చాలా చాలా బాధ అనమాట. ఎవరికైనా అంతే కదా, నాన్న లేరు మళ్ళీ డాడీ అని ఎవరిని పిలుస్తాం. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తాయి. కానీ మేము ఆల్ ఆఫ్ సడన్ మేము ఏది ఊహించకుండా జరిగిందనమాట. చాలా హెల్తీగా ఉన్న పర్సన్, మీ అందరికీ కూడా తెలుసు, మా డాడీ, మమ్మీ, మా చెల్లి అందరూ, మా ఫ్యామిలీ అంతా కూడా మీకు తెలుసు. సో మీరందరూ కూడా వరీ అవుతున్నారు. నేను చెప్దాము అని అనుకుంటున్నాను కానీ నేను చెప్పే ధైర్యం నాకు రావట్లేదండి. టూ మంత్స్ నుంచి చాలామంది నన్ను రాజమండ్రిలో చూశారు, హాస్పిటల్స్లో, బయట చాలామంది కలిశారు. మా పొజిషన్ ఏంటో మీలో చాలామందికి, రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నన్ను బయట చూసిన వాళ్ళు అయితే చాలామంది తెలుసు. చాలా ఫేస్ చేసామండి టూ మంత్స్ నుంచి. మీ అందరికీ తెలుసు, జనవరిలో చైతన్యకి బాగాలేదు. అదే ఒక రోలర్ కోస్టర్ రైడ్ మాకు. అది చైనా వెళ్ళాము, ఆపరేషన్ చేయించుకున్నాం, ఇంకా అందులోంచి బయటకు కూడా రాలేదండి. అగైన్ ఇంకొకటి గట్టి దెబ్బ, ఇదైతే కోలుకోలేని దెబ్బ అండి. చైతన్య అది టూ ఇయర్స్ నుంచి పడ్డాము, దానికి ఒక ఎండింగ్ వచ్చింది. అమ్మయ్య ఇంక ఇలాంటిది ఫేస్ చేయమేమో మేము లైఫ్లో అని అనుకున్నాం. మళ్ళీ అంటే మేము మా డాడీ చాలా పర్ఫెక్ట్గా ఆల్ రైట్ అండి. చక్కగా మార్చిలో షిరిడి టూర్ వెళ్ళారు మమ్మీ డాడీ ఇద్దరు కూడా. హ్యాపీగా తిరిగారు, హ్యాపీగా ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత మా డాడీ కొంచెం బ్రీతింగ్ ఇష్యూ స్టార్ట్ అయింది. మేము అనుకున్నాం అక్కడ ట్రావెల్ చేసి వచ్చారు కదా, మైట్ బి ఎక్కడైనా ఏదైనా బగ్ అంటుకుందేమో, ఏ ఇన్ఫెక్షన్ అంటుకుందేమో, దానివల్ల వచ్చిందని అనుకున్నాం. అది ఇంకా రోజు రోజుకి ఎన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రోజు రోజుకి ఎక్కువ అవుతుందన్నమాట. సో ఒక వన్ వీక్ ఒక డాక్టర్ గారు అయితే మీరు వచ్చి జాయిన్ అవ్వండి అని చెప్పారు. ఆ రోజు కూడా మమ్మీ డాడీ ఇద్దరు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అండి. చిన్నగా బ్రీతింగ్ ఇష్యూ ఉంది అంతేగాని హ్యాపీగా వాళ్ళ హాస్పిటల్కి కూడా వాళ్ళ వెహికల్లో వాళ్ళు వెళ్ళారు, చూపించుకున్నారు. మీరు ఇలా జాయిన్ అయితే బాగుంటుందండి అని చెప్పారు. లంగ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారనమాట. హాస్పిటల్లో పెట్టారు అనగానే మేము అస్సలు తట్టుకోలేకపోయాం. మా డాడీని మేము ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయింది నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు. దానికే నేను తట్టుకోలేకపోయాను. మా డాడీకి ఏమైపోయింది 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 మా బాబాయ్ దగ్గర ఏడ్చేసి, అసలు ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నాను కానీ టూ మంత్స్ ఏడుపు పడుకోవడం, నిద్ర లేదండి, తిండి లేదు, ఎలా ఉన్నామో తెలియదు మనుషులు అందరం కూడా. నేనైతే ఒక ఫైవ్ కేజీస్ లాస్ట్ అయిపోయానండి. ఇంక మా అమ్మ సంగతి చెప్పనక్కర్లేదు. ఈ పొజిషన్లో చైతన్య నువ్వు హ్యాండిల్ చేయలేవు. నేను చాలా ఎమోషనల్ ఫెలోనండి. నేను అసలు అది నేను మా డాడీకి ధైర్యం చెప్పలేను, తిరిగి నేను కొలాప్స్ అయిపోతాను అని చెప్పి చైతన్య వెళ్ళాడనమాట నా తరపున. హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అని అనగానే చైతన్య వెళ్ళిపోయాడు. నేను సమయానికి ఇక్కడ ఉన్నాం అనమాట. మా చెల్లి అక్కడ పిల్లల్ని వదిలేసి బయలుదేరిపోయింది. వాళ్ళిద్దరూ పడిగాపులండి హాస్పిటల్లో. ఆ ఫోర్ వీక్స్ చాలా చేశారండి పాపం, ఎంత చేయాలో అంత చేశారు. కూతురు మా చెల్లి నేను చేస్తాం, కానీ అల్లుడై వచ్చి పాపం చైతన్య కూడా అంతే చేశాడండి. అలాగే మా చెల్లి వచ్చేస్తే పాపం వాళ్ళ ఆయన మా మరిది గారు కూడా అంతే సపోర్ట్ చేశారు. ఇద్దరు చిన్న పిల్లల్ని కెనడాలో వదిలేసింది. పిల్లోడు ఇంకా మూడు సంవత్సరాల పిల్లోడు, తను వర్క్ చేసుకుంటాడు. అయినా సరే ఈ సిచ్యువేషన్ మేము హ్యాండిల్ చేస్తాం, మీరు వెళ్ళి ఫస్ట్ మావయ్య గారిని చూసుకోండి అని చెప్పి చెప్పాడు అనమాట. సో వీళ్ళిద్దరూ స్ట్రాంగ్ పిల్లర్స్గా నిలబడ్డారండి. నిలబడి మా డాడీకి ఎంత చెయ్యాలో అంత, మా డాడీకి చైతన్య మా మున్ని ఎలా మా చెల్లి ఎలా చేశారో, మా డాడీకి ఇద్దరు బ్రదర్స్, బాబాయిలు, నలుగురు అత్తలు, వాళ్ళు కూడా మాకు జనబలం చాలా బాగుందండి. రాజమండ్రి అయినా తర్వాత వైజాగ్ తీసుకెళ్ళాం. వైజాగ్లో అయినా మేము మొహమాటం లేకుండా వద్దు రావద్దు అని చెప్పినా సరే అందరూ వచ్చి చూసి, అంటే మా డాడీకి కొంచెం మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది, మేము అందరూ ఉన్నాం మీకేం కాదు అని ఒక ధైర్యం చెప్పినట్టు ఉంటుంది అని అందరూ కూడా మేము వద్దు అంటున్నా సరే ఎవ్వరు పట్టించుకోకుండా అందరూ వచ్చేవారు. మాకు రాజమండ్రిలో కానీ వైజాగ్లో కానీ జనాలు చూసి హాస్పిటల్లో కూడా ఏంటమ్మా ఇంతమంది అని అడిగేవారు. కానీ మేము ఏం చేయలేము, అదొక పెద్ద కుటుంబం, ఇలాగే ఉంటారు. మా డాడీకి అదే బలం. సో అందరూ ఎంత చేయాలో అంత చేసామండి. ఫ్యామిలీ పరంగా మాకు జనబలం ధనబలం రెండూ పెడదాం, ఎంతైనా కాపాడుకుందాం కాపాడుకుందాం అని ఎంతో తపన. చైతన్య ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా పద్ధతులు ఉన్నాయా అని చెక్ చేసినా సరే మా డాడీ సహకరించలేకపోయారనమాట. పాపం మా డాడీకి వచ్చేది, నేను అంత పబ్లిక్గా నేను చెప్పలేను కానీ ఒక క్రిటికల్ ఇల్నెస్ అండి, ఒక క్రిటికల్ ఇల్నెస్ అనమాట, లంగ్ రిలేటెడ్గా. దాన్ని మేము ఏం చేసినా ఏది రెస్పాండ్ అయ్యేది కాదు. రోజు రోజుకి మా డాడీ హెల్త్ డిట్రాయిట్ అవుతూనే వచ్చేదన్నమాట. నేను ఇక్కడ ఉండేదాన్ని, ఏడుచుకుంటూనే ఉండేదాన్ని. ఏం వర్క్ చేసుకున్నాను, ఏం తిన్నానో ఆ నెల రోజులు నాకే తెలియదు. నిద్రపోయేదాన్ని కాదు, తినేదాన్ని కాదు. అలా నేను అక్కడికి వెళ్ళిపోతే ఎలా, ఇప్పుడు అందరూ ఒకసారి వెళ్ళిపోయి తర్వాత ఎవరు లేకుండా అయిపోతారు అని ఒక అబ్రాడ్ ఇచ్చేసి పిల్లలు ఇండియాలో లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది మేము చాలా చూసామండి. అసలు ఎంత క ఎంత హార్డ్ టైమ్స్ అంటే ఇలాంటి హార్డ్ టైమ్స్ ఎవ్వరికీ రాకూడదు. అసలు ఇది తల్లిదండ్రులు చాలా ప్యూర్గా మీకు ఆల్వేస్ చెప్తా ఉంటాను, మా డాడీ నాకు పిల్లర్ అండి, నాకు స్ట్రాంగ్ పిల్లర్. మాకు ఏం కావాలన్నా ఏది కావాలన్నా ఒక పిన్నీస్ దగ్గర నుంచి మాకు పార్సిల్ వస్తుంది. గోదావరి పచ్చడిలు కానీ కారాలు పప్పులు ఉప్పులు అన్నీ వస్తాయండి. నాకు సంవత్సరానికి రెండు సార్లు యాభై కేజీలు చొప్పున పార్సిల్స్ వస్తాయి. ప్రతిదీ మా డాడీ చేత్తోనే చేసుకుంటారు. ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ తక్కువ రేటు దొరుకుతుంది, ఎక్కడ మంచి క్వాలిటీ దొరుకుతుంది, ఇలా అన్నీ చేసి పెట్టే ఒక మనిషి సడన్గా దూరం అయిపోయారు అంటే మేము ఎవ్వరం తీసుకోలేకపోతున్నామండి. ఇది నిజమా అబద్ధమా, మా డాడీ బయట ఉన్నారేమో, కలెక్షన్ మా డాడీ బిజినెస్ చేస్తారనమాట. పొద్దున్న సాయంత్రం బయటకు వెళ్తారు.
అలా బయట ఉన్నారేమో, మార్కెట్లో ఉన్నారేమో అన్న ఊహలోనే ఉంటున్నాం. కానీ మేము మా లైఫ్ ఎలా అయిపోయిందంటే సడన్గా ఏడవని రోజు ఉండదు. ఏదో తింటున్నాం, ఏదో బతుకుతున్నాం. కానీ సడన్గా మా లైఫ్లో మా డాడీ ఇంకా లేరు, మేము మేము చూడలేము అన్నది మేము తీసుకోలేకపోతున్నాం. ఇంకా మా రోజు మా రోజు రోజు ఏడుపులు పెడబొబ్బలతోనే ఉంటుంది. నేను వీడియో చేయకపోవడానికి, ఇలాంటి మా డాడీ సిచ్యువేషన్ నేను క్యాప్చర్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే అది వద్దు, అది గుర్తుపెట్టుకోవాల్సిన సమయం కాదు, మర్చిపోవాలి. మా డాడీ అది కాదు, మా డాడీతో గుర్తుపెట్టుకోవాల్సిన మంచి మెమరీస్ నా దగ్గర క్యాప్చర్ చేసుకున్నాను, నేను అవే ఉంచుకోవాలి కానీ ఇవి అస్సలు ఉండకూడదు అన్న ఒక రీజన్తో నేను చేయలేదండి. మీరు అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్, అందరూ ఎంత కన్సర్న్, ఏదన్నా హెల్ప్ కావాలో చెప్పండి, ఎక్కడున్నారు మీరు, ఏమైంది, చైతన్య గారికి బాగుందా, సమయాన్ని ఓకేనా, మీరు ఎందుకు అసలు చెయ్యట్లేదు, ఎక్కడ యాక్టివ్గా లేరు అని అడుగుతుంటే, సరే నాకు నా రెస్పాన్సిబిలిటీ, ఎంతమందికి నన్ను ఎంతమంది ఫాలో అవుతున్నారు, ఎంత జెన్యున్గా వచ్చి నేను అక్కడ బ్యాంక్స్లో హాస్పిటల్స్లో చాలా బాధల్లో ఉన్నాను, అయినా పాపం వాళ్ళు జెన్యున్గా వచ్చి ప్రేమ చూపిస్తుంటే చా నేను ఇలాంటి మనుషుల్ని వదులుకోకూడదు, నాకు దేవుడు ఒక బ్లెస్సింగ్. మా డాడీ పైనుంచి చూస్తారు మమ్మల్ని, ఇలాగే బ్లెస్ చేస్తారు, మా ప్రతి విషయాల్లోనే ఉంటారు, ఇలాంటి ఫ్యామిలీని ఇచ్చారు మా ఫ్యామిలీ, అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ. వాళ్ళకి చెప్దాం నాకు కష్టమైనా నష్టమైనా అని చెప్పి అనుకొని టైం తీసుకున్నానండి. నేను టూ మంత్స్ మాట్లాడే పొజిషన్లో లేము అనమాట. ఆ పొజిషన్స్లో మేము సిక్ అయిపోవడం, మా హెల్త్లు పాడైపోవడం, ఇంత స్ట్రెస్ మేము ఎప్పుడు మేనేజ్ చేయలేదు కదా. సో అలా రకరకాలుగా అయిపోయిందనమాట. ఇంకా నేను చైతన్య ఒకటే అనుకుంటున్నాం, మా లైఫ్ అంతా ఇలా కష్టాలే ఉంటాయి, ఎప్పుడో సుఖాలు వస్తాయి అని అంటే బాధ ఉండదు కదా. సో అందుకు మేము కష్టాలు అనుభవిస్తాం. అసలు ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా, ఫిజికల్గా ఎంత కష్టాలు పడుతున్నాం అంటే పడుతున్నాం. ఎందుకు ఈ దేవుడు ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాడో, ఎందుకు ఇలా ఇస్తున్నాడో తెలియదండి. మాకు తెలిసి మేము ఎవరికి అన్యాయం చేయలేదు. మా డాడీ కూడా ఎవ్వరికి అన్యాయం, మా డాడీ హోల్ లైఫ్లో ఒక్క మనిషిని కూడా కటువుగా మాట్లాడిన సందర్భం కూడా నాకు తెలియదు. నన్ను కానీ మా చెల్లిని కానీ ఎప్పుడు ఒక్క గట్టిగా మాట్లాడింది కానీ కొట్టడం కానీ ఎప్పుడు తెలియదండి. సో అలాంటి మనిషికి ఎందుకు అంత సడన్గా అలాంటి ఒక ఇల్నెస్ రావడం, తక్కువ తీసుకెళ్ళిపోవడం త్రీ ఫోర్ వీక్స్లో జరిగిపోయింది. ఇదంతా ఎందుకు జరిగిందో మాకు తెలీదు. కానీ ఇప్పుడు మా రియాలిటీలోకి వచ్చాం, మా లైఫ్లో మేము మూవ్ ఆన్ అవ్వాలి. సో ఇంక మా డాడీ ఇంక మా లైఫ్లో లేరు, కానీ పరోక్షంగా మా దగ్గరే ఉంటారండి, మాకు ఖచ్చితంగా తెలుసు. మేము చాలా దృఢంగా ఉంటాం. ఇంకా ఆడి ఏడిచి బాధపడి ఉపయోగం లేదు, లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి. ఎస్, ఇప్పుడు నేను మా డాడీని నేను పిలవలేను. రోజు ఫైవ్ ఓ క్లాక్కి ఆఫీస్ అవగానే కాల్ వచ్చింది, సంధ్య ఆఫీస్ అయిపోయిందా, తిన్నావా, ఉన్నావా అని. మమ్మీ ఉంది, కానీ మా మమ్మీ కూడా స్టిల్ ఇలా ఇలాంటి పొజిషన్లోనే ఉందన్నమాట. ప్రతి అడుగులోని మా డాడీ కనిపిస్తున్నారు. మా డాడీ ప్రతి అడుగులోని లోటే. ఎందులో లోటు అంటే నేను ఒక్క విషయంలో చెప్పలేను, ప్రతి విషయంలోని. ఒకసారి ఆపేస్తానులే.
ఒకసారి ఆపేస్తాను నేను అసలు ఆ వీడియో చేయి. అందుకే నేను అసలు మా డాడీ గురించి చెప్పినప్పుడు ఏడవకూడదని చాలా స్ట్రాంగ్గా మైండ్ పెట్టుకున్నాను, కానీ అది మన నా వల్ల అవ్వట్లేదన్నమాట. సో మా డాడీ ఉన్నారు, మా దగ్గరే ఉన్నారు, ఫిజికల్గా లేరు అంతే. సో ఇప్పుడు మా మమ్మీ పరిస్థితి ఏంటి, మేమిద్దరం బయటే ఉన్నాం, అదే బాధ. మేము ఎవరో ఒకరు ఇంట్లో ఇండియాలో ఉండుంటే అట్లీస్ట్ మాకు ఎలాగో మా మమ్మీ బ్యాలెన్స్ చేసేది అని అనుకున్నాం. కానీ చైతన్య కానీ మా మరిది శ్రీనివాస్ కానీ వీళ్ళిద్దరూ మాకన్నా కొడుకుల్లా నిలబడుతున్నారు పిల్లర్స్లో. ఏం పర్వాలేదు, మేమున్నాం మేమున్నాం మీ మమ్మీని మన దగ్గర ఉంచుకుందాం అంటున్నారు. ఇప్పుడు మా చెల్లి తీసుకెళ్తుందండి నెక్స్ట్ నా దగ్గర. మా మమ్మీని మేమైతే ఇండియాలో వదలం, అస్సలు వదలం. మా మమ్మీకి చాలా ఇన్నోసెంట్, ఒక్క బయటికి వెళ్ళి ఒక పిన్నీస్ కొనుక్కోవడం కూడా రాదు, ఏ టు జెడ్ మా డాడీ చేస్తారు. సో మా మమ్మీ అక్కడ వదలడం అన్నది అసలు సేఫ్ కాదు, మేము ప్రశాంతంగా ఉండలేం. సో అబ్బాయిలైనా అమ్మాయిలైనా మేమే ఇండియాలో లేము, సో what, పర్వాలేదు ఇక్కడే ఉంటుంది మా మమ్మీ మాతో. మమ్మీ దగ్గర మా చెల్లి దగ్గర సిక్స్ మంత్స్, నా దగ్గర సిక్స్ మంత్స్. సో మా మమ్మీ ఎన్ని రోజులు ఎక్కడంత ఎక్కడ హ్యాపీగా ఉంటుందో అక్కడ హ్యాపీగా ఉంటుంది. లేదమ్మా నేను ఇక్కడ చాలా రోజులు ఉన్నాను కదా ఇండియాలో ఉంటాను అంటే ఇండియాలో ఉంటుంది. సో బట్ మా మమ్మీని మట్టుకు మేము మా డాడీని మా మమ్మీలోనే చూసుకుంటాం. మా మమ్మీకి ఎంత కూడా లోటు లేకుండా చూస్తాం, కానీ మా డాడీ లోటు మేము తీర్చలేం. కానీ ఏ ఆనందంగా ఉంచడానికైతే ట్రై చేస్తామండి మా వంతు సహాయంలో. అలాగే మా ఇన్లాస్ కూడా, మా హస్బెండ్ ఎంత మంచి వాళ్ళు మా ఇన్లాస్ కూడా అంతే మంచి వాళ్ళని చెప్తాను ఈ విషయంలో. మీ మమ్మీని బాగా చూసుకోండి, మీ మమ్మీని బాగా చూసుకోండి. మా అత్తగారు ప్రతి ఫోన్ కాల్లో అదే చెప్తారు, మా చెల్లికి కూడా అదే చెప్తారు. మా డాడీ చనిపోయాక చాలా డిఫరెన్సెస్ వస్తాయండి. ఈ రోజు వెళ్ళకూడదు, ఆ ఇంటికి వెళ్ళకూడదు, వాళ్ళని చూడకూడదు, ఇలాంటి చాలా మనిషిపోయి బాధలో ఉంటాం. ఇలాంటి సెంటిమెంట్స్ కొన్ని ఉంటాయి, అవి అందరికీ అలవాటు అయిపోయినాయి మన వాళ్ళకి. కానీ అవి మాకు చాలా బాధనిస్తాయి అన్నమాట. కానీ మా ఇన్లాస్ ఎవ్వరు, మా చెల్లి ఇన్లాస్ కానీ మా ఇన్లాస్ కానీ ఎవ్వరు అనలేదు అలా. ఇప్పుడు మా చెల్లి తీసుకెళ్తుంది, మాకు ఎప్పుడు వీలయ్యి మేము టికెట్ బుక్ చేసి తీసుకెళ్తే అప్పుడు ఈరోజు మంచి రోజా చెడ్డ రోజా ఇలాంటివి ఏమీ అనట్లేదు. మానవత్వం కదండి ఇది. అలాంటి పొజిషన్ వాళ్ళకి వచ్చి ఉంటే ఇప్పుడు మా అత్తగారు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ముగ్గురు కొడుకులు, ఒకరు కాకపోతే ఒకళ్ళని ఇండియాలో ఉన్నారు, చూసుకుంటున్నారు. కానీ మేము మాకు అలా కాదు కదా. సో వాళ్ళు అర్థం చేసుకుంటున్నారనమాట. సో మా ఇన్లాస్ మా హస్బెండ్స్ బా బాగా చూసుకుంటున్నారు కాబట్టి మాకు ఈ విషయం చాలా ఈజీ అయిపోయింది. లేదంటే మేము ఇంకో రకమైన నరకం చూద్దాం. మా డాడీ చనిపోవడం ఒక నరకం, ఇప్పుడు మా మమ్మీని ఎక్కడ పెట్టాలనేది ఒక నరకం. అవి లేకుండా స్మూత్గా ఉన్నామంటే ఇది ఒక బ్లెస్సింగ్ అని అనుకుంటాను నేను. ఇంకా మా డాడీ లేకుండా మేము ప్రతిదీ చేసుకుంటే, ఒక మార్కెట్కి వెళ్ళి ఏం తెచ్చుకోవాలన్నా, రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నా నాకు చాలా బాధ, గుండె చెరువు అయిపోయేదన్నమాట. మా డాడీ మా ఇంట్లోకి చేయడం కాక మా అత్తలకు కానీ మా ఇంటి ఎవరికైనా కావాలన్నా వాళ్ళకి హెల్ప్ చేసేవారు. ఇప్పుడు మేము వేరే వాళ్ళ మీద ఆధారపడేసి చేసుకోవచ్చు. దట్స్ ఓకేనండి, లైఫ్లో అన్నీ చూస్తాం, చావు మన చేతిలో ఉండదు. మా డాడీకి అంతే ఆయుష్ ఉందేమో, మాకు మాకు అంతే రుణమేమో అని మేము అనుకున్నాం. అక్కడితో అయిపోయింది. చాలా చాలా కష్టం పడ్డాం అనమాట. ఈ two months Chaitanya two months ఇండియాలోనే ఉన్నాడండి. నేను లాస్ట్ వన్ మంత్ నేను వెళ్ళాను.
అసలు ఎంత నిమిషం ఖాళీ ఉండదు. చైతన్య ఎప్పుడు ఆ ఇండియాలో బ్యాంక్ పనులు కానీ ఏదైనా మేము మా డాడీకి చేసే పనులు కానీ ఎప్పుడు మా ఎవ్వరికి తెలియదు, మేము చూడలేదు. చైతన్య తలకూర పెట్టాడు మొత్తం అన్ని పనులు. ఆ ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ తెలియని పనులన్నీ ప్రతిదీ అండి, ఒక్కటని నేను చెప్పను, ప్రతిదీ. మా డాడీ ఫంక్షన్ అది అయిపోయిన తర్వాత చాలా మంచి సెండ్ ఆఫ్ ఇచ్చాం, చా మా డాడీకి ఇష్టమైన భోజనం పెట్టాం, చాలా ఘనంగా చేసాం. తర్వాత వెంటనే టూ డేస్లో చైతన్య కాశీ వెళ్ళి మా డాడీ హస్తికలు అక్కడ కలిపాడు. చైతన్య, శ్రీనివాస్ వీళ్ళిద్దరూ లేకపోతే మా లైఫ్ ఇంత స్మూత్గా ఉండేది కాదు. అది ఒక్కటే చెప్తాను. మా డాడీ పైనుంచి కూడా చాలా ఆనందించి ఉంటారు, ఇంత బాగా జరుగుతుంది, నాకేం పర్వాలేదు, మా మా అమ్మని వీళ్ళు చాలా బాగా చూసుకుంటారు అని నమ్మకం మా డాడీకి ఉండే ఉంటుంది. మా డాడీ చాలా చక్కగా చాలా ప్లెజెంట్గా చనిపోయారండి, నవ్వు మొహంతో, అస్సలు పీస్ఫుల్గా అనమాట. అది ఏ కష్టపడకుండా జస్ట్ కార్డియాక్ అరెస్ట్ అయిపోయి చనిపోయారు అంతే. లంగ్ ఇన్ఫెక్షన్తో బాధపడి బాధపడ్డారు. ఆ ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది, ఈ లోపు ఇలా కార్డియాక్ అరెస్ట్ అయిందనమాట. జస్ట్ ఎవ్రీథింగ్ ఫోర్ వీక్స్లో జరిగిందండి. ముందర మా డాడీకి ఎటువంటి ఒక జ్వరం కూడా లేదు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి. ఎందుకు జరిగిందో ఎందుకు ఇలా అయ్యిందో మాకు తెలియదు అనమాట రీజన్స్. కానీ ఈ జర్నీలో ఒక టీం వర్క్ అని చెప్తాను. నా ఫ్యామిలీ కానీ, మా హస్బెండ్ కానీ, మా చెల్లి హస్బెండ్, మా చెల్లి కానీ అందరం కూడా ఒక టీం వర్క్ లాగా మా డాడీని ఎలా కాపాడుకోవాలి ఎలా కాపాడుకోవాలి అని తపన పడే చేసాం. అలాగే మా డాడీకి ఇద్దరు బ్రదర్స్, శ్రీను బాబాయ్, ప్రసాద్ బాబాయ్, వీళ్ళిద్దరూ కూడా సొంత తండ్రి చనిపోతే ఎలా ఎలా బాధపడతారు, అలాగే ఎలా చేయాలి ఏం చేయాలని తపన పడి అన్ని రకాలుగా సహాయం చేశారండి. మా అత్తలు, మా అత్త పిల్లలు అందరు హెల్ప్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ చైతన్య ఇండియాకి వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా నాకు ఫ్రెండ్స్ అసలు వెలకట్టలేని హెల్ప్ చేశారండి నాకు. ఇలాంటి హార్డ్ టైమ్స్లో దేవుడు పంపిస్తాడేమో మనకి ఫ్రెండ్స్ రూపంలో, బంధువుల రూపంలో అని అనిపించింది. సో మొత్తానికి ఎంత ఎవరెంత కష్టపడి అన్ని ఎలాగోలా బయటకు తీసుకొస్తామని అనుకున్నా చేయలేకపోయామన్నమాట. మా డాడీ ఫైనల్గా ఇంకా లేరు. అది మేము రియాలిటీలో that's fine అయిపోయింది, ఇంక మన రుణానుబంధం అంతే అందేమో అని నేను అనుకుంటున్నాను. బట్ మా డాడీ లేకుండా లైఫ్ ఇంకోలా ఉంటుంది, దానికి కూడా ప్రిపేర్ అయిపోయామన్నమాట. ఎలా ఎలా మనకి వీలుంటే అలా నడుస్తాం, ఏది చేయగలిగితే అది చేస్తాం. మా మమ్మీకైతే ఏ లోటు లేకుండా, మా డాడీ లేని లోటు లేకుండా మేము చూసుకుంటాం. సో ఇందులో ఎలాంటి కష్టం వచ్చినా మేము ముందరికి వెళ్ళిపోతాం, సాల్వ్ చేసుకుంటాం ప్రాబ్లమ్స్ ఏదైనా సరే. సో ఈ అప్డేటే చెప్దాం అనుకున్నాను అనమాట. మీరు అందరూ చాలామంది వరీ అయ్యారు కదా, ఏమైంది ఏమైంది అని. సో అదండి. కానీ యూట్యూబ్ అనేది నా లైఫ్లో ఒక బ్లెస్సింగ్ అండి. మీరందరూ నాలుగు లక్షల మంది ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఇష్టపడుతున్నారు, మా ఫ్యామిలీని ఇష్టపడుతున్నారంటే ఇది చిన్న విషయం కాదు, ఇది ఒక బ్లెస్సింగ్ అని చెప్తాను. నేను ప్రతిదీ క్యాప్చర్ చేసుకుంటాను. అందులో మా డాడీ వీడియోస్ చాలా ఉన్నాయి నాకు. మా డాడీ మాట వినాలంటే ఆ వీడియోస్ చూసుకుంటున్నాను, మా డాడీని చూసుకోవాలంటే ఆ వీడియోస్ చూసుకుంటున్నాను. మా అమ్మ కానీ నేను కానీ అందరూ.
అవన్నీ నేను ఆ రోజు క్యాప్చర్ చేసి ఉండకపోతే నాకు ఒక్క మెమరీ కూడా ఏదో బ్రెయిన్లో ఉంటుంది, అంతేగాని ఏమి ఉండదు కదా. కానీ ఆ వీడియోస్ చూస్తుంటే నిజంగా మనిషి మనతో మాట్లాడుతున్నారేమో అనిపించేలా ఉన్నాయన్నమాట. సో అందుకు నేను యూట్యూబ్ని ఎప్పుడూ వదలనండి. ఇంకా ఆల్మోస్ట్ నేను నార్మల్కే వచ్చేసాను అనమాట. బాధ ఉంటుందండి, నేను వెంటనే వచ్చాను, రోజు ఏడుస్తూనే ఉంటాను, ఏదో పని చేసుకుంటూ గుర్తొస్తూనే ఉంటారు. చిన్నప్పటి నుంచి కనీ పెంచిన తండ్రి కదా, అంత ఈజీగా మర్చిపోం. అటు ఆడపిల్లలకి ఇంకా ఎక్కువ ఉంటుంది. మా డాడీ మాకు స్నానాలు చేయించిన దగ్గర నుంచి నాకు తెలుసు, స్కూల్ షూలు పాలిష్ చేసి స్కూల్ షూస్ వేసి పంపించినంత వరకు మాకు తెలుసు. అన్నీ చేసిన మనిషి ఒకసారి మా దగ్గర లేరు అంటే ఎవ్వరు ఏ ఎవ్వరు తట్టుకోలేరు. తండ్రి ఎవరికైనా తండ్రి. సో నేను కానీ నా అదృష్టం ఏంటంటే ఇరవై రెండేళ్ళు మా డాడీతో దగ్గరే ఉన్నాం, మమ్మీ డాడీ దగ్గరే ఉన్నాం. మేము ఏ హాస్టల్లో చదవలే పెళ్ళయ్యే వరకు. పెళ్ళయ్యాక చుట్టం చుట్టూ అయిపోయాం కానీ ఇంటికి పెళ్ళి అవ్వకముందు ఒక్కరోజు కూడా మమ్మల్ని వదిలేవారు కాదు బయటికి ఎప్పుడు కూడా. ఏదైనా మమ్మీ కానీ మా డాడీ కానీ వాళ్ళు ఏ ఫంక్షన్లో తర్వాత ప్రయారిటీ, మా తర్వాతే. సో వాళ్ళు పిల్లలే ప్రపంచం అని పెంచుకున్నారు. సో అలాంటి తండ్రిని మనం ఎవ్వరు మర్చిపోలేము. మా డాడీ లేని లోటు మాకు అడుగడుగునా వస్తూనే ఉంటుంది. కానీ అదంతా రియాలిటీని యాక్సెప్ట్ చేసి మేము ముందరికి వెళ్ళాలన్నమాట. సో నేను డైవర్ట్ చేసుకోవడానికి నేను నేను చేసుకునే పనులు, నా ఉద్యోగం కానీ నా యూట్యూబ్ కానీ అన్ని వరకు నార్మల్గా ఎలా చేసేదాన్నో అలాగే చేసుకుంటాం. అలా నేను డైవర్ట్ అవుతాను. మా మమ్మీ కూడా ఇక్కడికి వస్తుందండి. నేను మా మమ్మీని కూడా నార్మల్గానే చేస్తాను. నేను ఏదో రకంగా మోటివేట్ చేసి, ఎలాగో మా చెల్లి దగ్గర పిల్లలు నా దగ్గర పిల్లలు ఉన్నారు కాబట్టి డైవర్ట్ అవుతారని అనుకుంటున్నాను. కానీ లైఫ్లో ఎందుకు మాకే ఫటాఫటా ఇన్ని ఛాలెంజెస్ ఇస్తున్నారు, తట్టుకోలేకపోతున్నాం అండి. ఫైనాన్షియల్గా చితుకుపోతున్నాం, ఎమోషనల్గా చితుకుపోతున్నాం, ఫిజికల్గా అలసిపోతున్నాం. కానీ ఏమో మాకు లైఫ్ అంతా సుఖాలే ఉంటాయి. లైఫ్లో సుఖాలు కష్టాలు రెండూ ఉంటాయి, కానీ కష్టాలే ఎక్కువ తింటున్నాయి అన్నమాట మమ్మల్ని. అది ఎందుకో నాకు తెలియదండి రీజన్, నరదిష్టో నరగోలో ఏ గోలో నాకు తెలియదు. కానీ మనం మంచి చేసినంత వరకు ఏ నరగోలు కానీ ఏ దోషాలు కానీ మనకు తగలు అని నేను నమ్ముతాను. నేను అదే నమ్ముతాను, అదే నమ్ముకుంటూనే వెళ్తాను. ఏ నరదిష్టి తగలదండి. మనం ఎవరికైనా అన్యాయం చేస్తున్నాం, ఎవరి రూపాయిని అన్యాయంగా తింటున్నాము మేము కాదు. మేము కష్ట ప్రతి రూపాయి మేము ఇద్దరం కష్టపడి సంపాదించుకున్న డబ్బు. సో మా డబ్బు ప్రతి పనిలో కష్టపడి ఇద్దరం చేసుకుంటాం. ఎవరైనా మమ్మీ డాడీ అయినా మా చెల్లి వాళ్ళు ఎవరైనా మా రూపాయి ఏది ఊరికి వచ్చిన రూపాయి కాదు. మా కష్టం ఏది మీ ఎవరికి తెలియదు. ఇలా చూస్తారు కానీ ఏదో అనుకుంటారు ఈజీగా వస్తుంది వీళ్ళు ఫారెన్లో ఉన్నారని. కానీ లైఫ్లో మాకు ఈ హార్డ్ టైమ్స్ ఇలాగే ఉండిపోతాయని నేను అనుకోనండి. మాకు మంచి రోజులు వస్తాయి. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో మేము ఇంకా బెటర్ పర్సన్స్గా అవుతున్నామే కానీ మేము ఏమీ నిరుత్సాహపడట్లే. లైఫ్లో ముందరికి వెళ్తూనే ఉంటాం. కొట్టండి, ఎన్ని దెబ్బలు కొడతాడో కొట్టనివ్వండి, దాన్ని ఎదుర్కొని ముందరికి వెళ్తాం అంతే. ఎంతవరకు ఎదుర్కోగలమా దేవుడు, నేను అదే కోరుకుంటాను, ఎదుర్కొనే శక్తి నువ్వు దేవుడా అని చెప్పి అంతే. అంతకుమించి నాకు ఇంకేం కోరుకోను. సో అదనమాట మా ఫాదర్ గురించి ఇదండి. చాలామంది అడుగుతున్నారు కదా, సో ఇంకా మా డాడీ టాపిక్స్ అయితే ఇంక నేను తీయనండి. ఇంకా నెక్స్ట్ నుంచి యాజ్ యూజువల్ మేము ఇంతవరకు ఎలా చేసేవాళ్ళం, మా హెల్తీ లైఫ్ స్టైల్ చూపించడం, మాకు తెలిసిన మోటివేషన్ మాటలు ఏమన్నా ఉంటే చెప్పడం, అలా మా లైఫ్ ఎలా ఉంటుంది, ఇదివరకు ఎలా ఉన్నాయో అలాంటివన్నీ చెప్పుకుంటూ ముందరికి వెళ్తాం అనమాట. సో లైఫ్లో మీ మీ వీడియో చూ వీడియో చూసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, ఇలా మాలా ఫేస్ చేసే వాళ్ళు చాలామంది చెప్తున్నారు మాకు డాడీ లేరు, ఆ లోటు తెలుసు అని. మా డాడీ చనిపోయి ఇంకా వన్ మంత్ అయింది. వన్ మంత్లోనే మాకు ఇన్ని చేంజెస్ తెలుస్తున్నాయి. ఇంకా రాను రాను ఎలా ఉంటుంది అనేది మాకు తెలీదు. That's fine అండి. ఇది చెప్పాను కదా, చావు పుట్టుక మన చేతుల్లో ఉండవు. ఈ రెండు దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు మనం స్వీకరించాలి అన్నది మేము తెలుసుకున్నాం. కానీ ఇంత చిన్న వయసులో సిక్స్టీ వన్ ఇయర్స్ మా డాడీకి, మేము కూడా చిన్నపిల్లలు, మా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళే కదా. సో తాత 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 ఇండియాకి వెళ్తే బండి మీద తిప్పుతారు, ఆ తాత ప్రేమ కోల్పోయారు కదా. మాకు చైతన్యకి ఫాదర్ లేరు, నాకు ఫాదర్ లేరు. సో మా పిల్లలకి తాత, అమ్మమ్మ, నానమ్మ ఇవన్నీ ముచ్చట్లు తాతలు ఉంటేనే తీరుతాయండి. అమ్మమ్మ నానమ్మ ఏం చేయగలరు ఇంట్లో కూర్చొని? సో అదొక్కటే బాధ, వాళ్ళు మనవలతో ఆడుకునే వయసు కొంచెం లైఫ్ అనుభవించుంటే బాగున్ను. ఇప్పుడు వరకు మా బాధ్యతలు, మా డెలివరీలు, మా పెళ్ళిళ్ళు ఇవన్నీ అయ్యాయి కదా. ఇప్పుడే పీస్ఫుల్గా ఉన్నారు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి. అలా ఒక టెన్ ఇయర్స్ ఉండుంటే నాకు ఇంత బాధ ఉండకపోదును. But that's fine, anyway happened is happened అండి. సో ఇక ముందు నుంచి అయితే ఇక యాజ్ యూజువల్గా నార్మల్గా నేను యూట్యూబ్లో అన్నీ ఇదివరకు ఎలా షేర్ చేసుకున్నానో అన్నీ షేర్ చేసుకుంటాను. ఇంకా అదే అండి మా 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 ఇంటి విషయాలు అయితే ఇవి అనమాట. సో ఈ టూ మంత్స్ నుంచి వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఇదే, ఇంతకు మించి ఏమీ లేదు. నేను కోలుకోవడానికి, నేను మళ్ళీ నార్మల్ లైఫ్ రావడానికి మాకు టూ మంత్స్ పట్టిందనమాట. సో ఇప్పుడు కూడా నేను ఇంకెలా ఏడ్చుకుంటూ ఇలా రోజు ఇంకెలా ఉంటే నేను ఇంకా పిచ్చిదాన్ని అయిపోతాను. ఇంకా నేను మూవ్ ఆన్ అవ్వాలి, స్లోగా నేను బయటికి రావాలి అని చెప్పి నేను బయటకు వచ్చి ఇంకా నా లైఫ్ నేను మూవ్ ఆన్ అవుతున్నాను అనమాట. సో అదండి. సో లైఫ్లో కొన్ని కష్టాలు వచ్చినప్పుడు మన మీద మనుషుల విలువ కూడా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మా చు మా చుట్టాలు, బంధువులు, చైతన్య, మా శ్రీనివాస్ అందరూ చేసిన హెల్ప్ ఎప్పటికీ రుణం తీర్చుకోలేం. తండ్రి రుణం నేను మా చెల్లి చేస్తూ ఉంటే ఒప్పుకోవచ్చు, వీళ్ళందరికీ అవసరం లేదు కదా. వీళ్ళందరూ చేశారంటే పైనుంచి మా డాడీ వీళ్ళందరినీ బ్లెస్డ్ అనమాట, వీళ్ళందరూ మా లైఫ్లో ఇవ్వడానికి. లేదంటే మేము ఎలా ఉందో, మా పొజిషన్ ఎలా ఉందో మాకు తెలీదు. సో లైఫ్లో other side of the coin ఇప్పుడు ఫేస్ చేస్తున్నాం అనమాట మేము. సో ఈ హార్డ్ టైమ్స్ త్వరగా వెళ్ళాలి, మళ్ళీ మంచి రోజులు మాకు రావాలి అని అనుకుంటున్నానండి. హోప్ సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.